టేస్టింగ్ సాల్ట్ ఏదైతే ఉందో అది చైనాలో తయారవుతుంది అధ్యక్ష దాన్ని ద్రాక్ష తోటలు మందుకి తీసుకొచ్చి ఇక్కడ మనుషులు జనంతో తినిపిస్తున్నారు అధ్యక్ష కిడ్నీలు లివర్ లో పాడవుతున్నాయి అధ్యక్ష దాని వల్ల మరి దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనేది మంత్రి గారు ఇప్పుడు ఇంతకుముందు తీసుకున్నాం లేకపోయినా ఎక్కడి నుంచైనా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం మనకు ఉంది అధ్యక్ష అదే విధంగా ప్రతి హోటల్లోనూ టేస్టింగ్ సాల్ట్ ఉన్నది అధ్యక్ష అదేవిధంగా కలర్స్ కూడా వాడుతూ ఉన్నారు అధ్యక్ష మీద ఏ యాక్షన్ తీసుకోవాలనేది కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాయి పాలల్లో కలితే అధ్యక్ష మనం ఇక్కడ పెరుగు తిన్నాం అధ్యక్ష మనమే దాంట్లో ఎప్పుడైనా టేస్ట్ కనీసం ఉందా అని అడుగుతున్నాం అధ్యక్ష దాంట్లో కూడా యూరియా కలుపుతున్నారు నూనె కలుపుతున్నారు అధ్యక్ష కాబట్టి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలి అదేవిధంగా చేపల చెరువులో కూడా మరి ఏదైతే మనం తిని ఫిష్లో కూడా కలిపి అధ్యక్ష దాంట్లో గొడ్డు మాంసాన్ని పశు వ్యర్థాలు కలుపుతున్నారు అధ్యక్ష ఇవన్నీ తెలియనట్టుగా మరి అధికారులు ఎవరో పట్టించుకుంటారు అధ్యక్ష మరి అదే రకంగా ఏదో తోపుడు వాళ్ళ మీద మనం పెట్టేటువంటి ఫుడ్ లో కూడా అంత కలిసి అధ్యక్ష దాంట్లో అంత కాగు చాలా మంది ఆరోగ్యాలు పడుతున్న అధ్యక్ష ప్రతి ఒళ్ళు క్యాన్సర్ అధ్యక్ష వచ్చిన తర్వాత మనం ఏదో డబ్బులు ఇచ్చి వాళ్ళకి సాయం చేయడం కంటే అది రాకుండా చూడవలసిన అవసరం మన సభకు ఉందని చెప్పుడు నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష మాంసంలో కూడా మిక్సింగ్ మిక్సింగ్ అధ్యక్ష బీఫ్ కలుపుతున్నారు అధ్యక్ష రేటు పెరిగిన వాళ్ళ మటన్ లో కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఏ రకంగా నియంత్రించాలనేది మరి గౌరవ మంత్రి గారు కూడా దీనికి ఆలోచన చేయాలని కోరుతున్నారు అధ్యక్ష ఇది వరకు ఫుడ్ ఇన్స్పెక్టర్ అనేది వాళ్ళు మున్సిపాలిటీ నుంచి చెక్ చేసేవారు అధ్యక్ష వాళ్ళు అజిమాషి లేకుండా జిల్లాకి ఒకే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్ అధ్యక్ష నేను రాగానే ఒక మీటింగ్ వేసి కలెక్టర్ పిలిస్తే నేను ఎక్కడ తిరగనండి ఎన్ని హోటల్ తిరగమంటారు జిల్లా అంతా తిరగాలంటే నా వల్ల అవతలేదని లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నారు అధ్యక్ష దాని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే ఇది మనం డబ్బుతో ఖర్చు పెట్టింది అధ్యక్ష అజమాసితో కూడింది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం మన గౌరవ సభ్యులకి మంచి ప్రభుత్వానికి ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష దేవుడు ప్రసాదం గురించి నానాజీ గారు చెప్పారు అధ్యక్ష దాని గురించి ఇంకా పెద్దగా మాట్లాడవలసిన అవసరం లేదు నెయ్యిలో గొడ్లు కావు అధ్యక్ష తిని పొత్తుకాయలు కూడా కలర్ కలుపుతున్నారు అధ్యక్ష మరి అలాంటి వాటి మీద మనం ఏ నిర్ణయం తీసుకున్నామని కూడా మరి మనం ప్రజలే తెలియజేయాలి అధికారులు ఈ రోజు నుంచి కూడా అప్రమత్తం చేయాలని కూడా నేను మీకు గౌరవ సభకు తెలియజేస్తున్న అధ్యక్ష నలభై రోజులు కానీ టేస్టింగ్ సాల్ట్ తింటే కిడ్నీ పోయే పరిస్థితి ఉంది అధ్యక్ష ఆ టేస్టింగ్ సాల్ట్ అనేది బ్యాన్ చేశారు అధ్యక్ష చైనాలో అది ఇండియా తీసుకొచ్చి దాన్ని ప్రతి హోటల్స్ లోను ప్రతి వంటలను వాడుతున్నారు అధ్యక్ష దయించి దీన్ని దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష నమస్కారం అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది మీరు కూడా ఏదో ఆన్సర్ చెప్పుకున్నట్టు కాకుండా చాలా సీరియస్ అధ్యక్ష ఇది చాలా చాలా ముఖ్యమైన